Welcome to G G L News.
గోనెగండ్లలో O H R tank నుంచి త్రాగునీరు సరఫరా ప్రారంభించిన yemmiganur MLA BV Jayanageshwarreddy. Kurnool జిల్లా గోనెగండ్ల జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి త్రాగునీరు అందిస్తామని గత వైసీపీ ప్రభుత్వం ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వడం జరిగిందని, అక్కడక్కడ నామమాత్రం పనులు చేపట్టి చేతులు దులుపుకుంటే వెనక్కు వెళ్లిన జల్ జీవన్ మిషన్ పనులను కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత C M Chandrababu, deputy C M Pawan Kalyan, యువ నాయకులు నారా లోకేష్ ద్వారా గోనెగండ్లలో నిలిచిపోయిన జల్ జీవన్ మిషన్ పనులను రెండు వందల యాభై లక్షలతో వెనక్కు తీసుకొచ్చి పనులు చేపట్టడం జరుగుతుందని yemmiganur ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. మంగళవారం గోనెగండ్ల శివాలయం సమీపంలో ఉన్న O H R ట్యాంక్ నిర్మాణం పూర్తి కావడంతో నూట ఇరవై ఏడు ఉచిత త్రాగునీటి కుళాయి కనెక్షన్లకు త్రాగునీరు సరఫరా ప్రారంభించారు. అంతకుముందు పైలాన్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూతన త్రాగునీటి కుళాయిలను ప్రారంభించి మహిళలకు త్రాగునీరు అందించారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ గోనెగండ్ల గ్రామ జనాభా పెరగడంతో త్రాగునీటి కష్టాలు కూడా పెరిగాయని, దీనిని దృష్టిలో ఉంచుకొని మూడు O H R ట్యాంకులు నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. వీటి నిర్మాణం మూడు నెలల్లో పూర్తి చేసి త్రాగునీటి కష్టాలు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. త్వరలోనే వాటర్ గ్రిడ్ ద్వారా మూడు వందల యాభై కోట్ల నిధులతో అన్ని గ్రామాలకు త్రాగునీరు అందించే బాధ్యత తీసుకుంటామన్నారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. హే పల్లె నుండి ఢిల్లీ దాకా.
దింపండి దింపండి.
రోజు నూట ముప్పై కనెక్షన్లు ఇక్కడ ఇచ్చాం. ఇదే కాకుండా సర్పంచ్ గారిని కూడా కోరుతున్నాను నేను, ఈ ఇచ్చిన కనెక్షన్లు ప్రతి ఇంటికి కూడా మనం ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా ఇస్తున్నాం. ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇచ్చేటువంటివి ఈ రోజు సర్పంచ్ కానీ అదే రకంగా పంచాయతీకి కానీ డబ్బులు కట్టేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఆ ట్యాంకులు కానీ ఆ ట్యాంకులు కానీ నేను గోనెగండ్లని మూడు డివిజన్లుగా డివైడ్ చేశాను. ఒకటి బీసీ కాలనీ ఏరియా అంతా, చదువుల రామయ్య కాలనీ, ఇక్కడికి వచ్చేసరికి ఈ ఏరియా అంతా ఒక రకంగా పోతుంది. తర్వాత అక్కడ వచ్చేసరికి మనకి ఏదైతే మొట్టిగేరు కావచ్చు, కొండ కావచ్చు, అత్యంత ముఖ్యం ఏంటంటే నాకు కొండ, ఆ కొండకు నీళ్లు ఇచ్చినప్పుడు జయనాగేశ్వరుడు నువ్వుడు. అది ఇస్తాం ఇస్తాం సమస్య లేదు. దానికి గ్యారంటీగా నీళ్లు పెట్టి దానికి సంబంధించినంత ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దానికి పకడ్బందీ చేస్తాం. ఆ ఎత్తైన ప్రాంతం కొండకు కానీ అదే రకంగా ఉన్నటువంటి అన్ని ఏరియాలకు కూడా మీరు ఈ నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను నేను గోనెగండ్లలో. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్న రోజున కనీసం నాకు సీట్ ఇస్తారో లేదన్న రోజున ప్రతి ఒక్కరూ మీరందరూ నన్ను గుండెల్లో పెట్టుకుని కాపాడి గోనెగండ్ల రుణం తీర్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా తిరుగులేని మెజారిటీతో ఆశీర్వదించారు. ప్రజల రుణం తీర్చుకోవాలా, కార్యకర్తల మీ రుణం తీర్చుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ తాగునీటి విషయంలో కానీ రోడ్లు కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏమాత్రం లోటు కాకుండా ఈ ఏర్పాట్లన్నీ సంవత్సరం రోజులు ఇంకా రెండో రోజు రేపటికి రేపటికి మనం వచ్చి సంవత్సరం అవుతుంది. మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ గ్రామాల్లో ఈ పాటికే ఎన్ని డ్రైనేజ్